హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను కంటి చూపుకి ఎంతో మంచిదైన పొన్నగంటి ఆకు ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు పిల్లలకి చాలా త్వరగా సైట్ వచ్చేస్తుంది కదండి, కంటి చూపు దెబ్బతినేసి. ఇది వారానికి ఒక్కసారైనా కంపల్సరీ పిల్లలకి ఇలా కుక్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ముందుగా పొన్నగంటి ఆకు చక్కగా అంతా బాగా తుంచుకోవాలండి. మొత్తం అంతా ఇది తుంచడానికి టైం పడుతుందండి. మీరు రేపు మార్నింగ్ కుక్ చేస్తారనగా నైట్ తుంచి పెట్టేసుకుంటే త్వరగా కుక్ చేసుకోవచ్చు. టైం పడుతుందని చెప్పేసి వండకుండా ఉండకండి. ఖచ్చితంగా పిల్లలకి ఈ కూర మనం వారానికి ఒకసారైనా చేసి పెట్టాలండి. చక్కగా అదంతా తుంచేసుకొని వాష్ చేసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా ఎండుమిర్చి ఇలా వేసి వండితే ఆకుకూరలు ఎప్పుడైనా చాలా రుచిగా ఉంటాయండి. మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి, తక్కువ వేసుకోకూడదు. అందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కాస్త పక్కకి జరిపేసి అందులో ఆయిల్లో మనం కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకొని ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు దీన్ని కలపకుండా అలా ఫ్రై అవ్వనివ్వాలి. పప్పు మంచిగా వేగాలండి క్రిస్పీగా. చూడండి, ఇలా క్రిస్పీగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పప్పు ఆయిల్లో మంచిగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు చె ముందుగా మరొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, పప్పు మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మాత్రమే మనం పసుపు వేసుకొని తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకుకూర మొత్తం అందులో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఆకంతా కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పోపులో బాగా కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. పోపులో ఆకు మంచిగా ఉడికేంత వరకు మంచిగా కుక్ అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. ఆకుకూరలు ఎప్పుడైనా మంచిగా ఉడకాలి, లేదంటే డైజెస్ట్ అవ్వదు. మంచిగా ఉడక ఉడికితేనే టేస్ట్ కూడా మనకి మంచి టేస్ట్ వస్తుంది.
మంచి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి, ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెడితే అడుగు పట్టుకోకుండా మంచిగా లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మూత తీసి అంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలండి. కారము, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అందులోనే తగినంత ఉప్పు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి ఆకులోకి అంతా కూడా కూరంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఆ వెల్లుల్లి, కారం, ఉప్పు అవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్స్తో మరొకసారి ఆకు మరొక రెండు మూడు నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. ఆ ఫ్లేవర్తో ఉడికేలాగా ఫ్లేవర్స్ అన్నీ ఆకుకు పట్టుకొని మంచి టేస్ట్ వస్తుందండి. వెల్లుల్లి ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి, పోపులో వేయకూడదు. ఆకు కాస్త ఉడికిన తర్వాత వేస్తే అది ఆకుతో పాటు ఉడుకుతూ మంచి ఫ్లేవర్ వస్తుంది, కూరకి రుచి వస్తుంది. ఈ ఈ విధంగా వండి పెట్టండి ఫ్రెండ్స్, పిల్లలు తప్పకుండా తింటారు, చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన పొన్నగంటి ఆకుకూర ఫ్రై నా స్టైల్లో. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు, తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. See you next video. Bye.